వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనుకటి వాడెవెగా విష్ణుమూర్తి.
నా పేరు వెన్నెల. నేను వేదం వెవ్వడి రామారామ చేస్తాను.
అచ్చా, మీరు గురుగారి పేరు?
ఘంటసాల పవన్ కుమార్,
అచ్చా
శంషాబాద్.
అచ్చా, మీరు ఈరోజు ఏ అంశంపై ప్రదర్శన చేశారు?
బొగ్గుల కుబేరుడు.
అచ్చా, మీకు డ్యాన్స్లో ఏదేది వస్తుంది? భరతనాట్యం.
ఈ భరతనాట్యం.
అచ్చా, ఈ డ్యాన్స్తో పాటు ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఇంకా ఏమైనా వస్తుందా మీకు? Like skating, swimming, painting?
Swimming.
Swimming. అచ్చా, మీ ఎడ్యుకేషన్ ఏం నడుస్తుంది? ఎడ్యుకేషన్ ఏ క్లాస్?
Fifth.
Fifth class. అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది? ఇంత ఇంతమంది పెద్దోళ్ళ చేతుల మీదుగా మీరు ఇక్కడ అవార్డు అందుకోవడం మీకు ఎలా అనిపించింది?
Happy.
అచ్చా, ఇంకా మీరు what is your dream? మీరు పెద్ద అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు?
Army.
Army అవ్వాలనుకుంటున్నారా? అచ్చా, మీరు ఎన్ని మంత్స్ నుంచి డాన్స్ ట్రైనింగ్ చేస్తున్నారు?
One year.
One year నుంచి. అచ్చా, ఎలా ఇస్తారు గురుగారు మీకు ట్రైనింగ్ ఎలా ఇస్తారు? బాగా ఇస్తారా?
Super.
Yes అమ్మా, మీ వినోని మాటలు ఇవే మాటలు మీరు కూడా.
మీ పేరు చెప్పండి.
ఎస్,
నా పేరు కాత్యాయని.
గట్టిగా.
నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. ఈరోజు
ఈరోజు
ఈరోజు ప్రోగ్రాంకి వచ్చాం.
గోకులకుంటలో మేము శంషాబాద్లో ఉంటాం.
గట్టిగా. ఇంకా ఏ ఏ డాన్స్, ఏ పాటపై మీరు డాన్స్ చేయడం జరిగింది?
వేదం ఎవ్వరు రామరామ.
అచ్చా అచ్చా మీరు ఇక్కడ ఇక్కడ కాకుండా స్కూల్లో ఇంకా ఇక్కడ ఏదైనా ఫంక్షన్స్లో డాన్స్ పర్ఫార్మెన్స్ చేసి
చేసాము. షిరిడి,
వచ్చింది
ముచ్చింతల్,
ఇంకా ఇంతకు
శంషాబాద్లో
శంషాబాద్లో,
అచ్చా ఇంతకుముందు కూడా
త్యాగరాయ గాన త్యాగరాయ గాన సభ.
త్యాగరాజ గాన సభ. ఇక్కడ రెండో, ఇది రెండోది. ఇక్కడ చెప్పండి, ఇక్కడ రెండోది ఇది.
ఇది రెండో ప్రోగ్రామ్.
అచ్చా, మీరు మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక?
పెద్ద
డాక్టర్.
Very nice. మీరు ఆర్మీ, మీరు డాక్టర్. అచ్చా, మీకు ఎలా అనిపించింది ఈరోజు ఇంతమంది ప్రతి ఒక్కరు మీ పర్ఫార్మెన్స్?
చాలా చాలా బాగా అనిపించింది.
అచ్చా, చాలా సంతోషం.
వచ్చాము. మా పిల్లలు ఇక్కడ నాట్యం రెండో ప్రోగ్రామ్ చేస్తున్నారు. వీళ్ళ గురువు గారు ఘంటసాల పవన్ కుమార్, ముచ్చింతలు చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో నాట్యాచారులు వాళ్ళు. ఇక్కడ వాళ్ళ ద్వారా ఇక్కడికి వచ్చాము. ఇది రెండో ప్రోగ్రామ్ చాలా బ్రహ్మాండంగా చేయించారు. ఇక్కడ కూడా రెండు పాటల మీద సాంగ్, రెండు సాంగ్ చేశారు, భక్తి పాటలు. ఈ లంబోదర కల్చరల్ ప్రోగ్రామ్ చాలా అద్భుతంగా ఉంది. బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ అండి. మళ్ళీ మళ్ళీ చేయాలనిపించింది పిల్లలకు. మాకు చాలా అద్భుతంగా ఉంది సార్.
మీరు thanks చెప్పుకోండి ఈ సంస్థ.
Thank ఇంత పెద్ద ప్రోగ్రామ్ మాకు ఇచ్చినందుకు చాలా వాళ్ళకి రుణపడి ఉంటున్నాము. చాలా thanks అండి వాళ్ళకి.
అచ్చా, మీరు ఎ- ఎన్ని మంత్స్ నుంచి ఈ పాపలు ట్రైనింగ్ తీసుకుంటున్నారు ఇక్కడ?
మేము ఒక సంవత్సరం అవుతుంది సార్, సంవత్సరం నుంచి నేర్పిస్తున్నారు.
ఎలా అనిపించింది ఇంత పెద్దలు చేతుల మీదుగా మీ పాపలు అవార్డు అనుకోండి?
చాలా బాగా అనిపించింది. మంచి అవార్డు ఇచ్చారు వాళ్ళు.
అచ్చా,
సంతోషం అనిపించింది. ఇక్కడ వచ్చిన మహానుభావుల చేత మా పిల్లలు ఈ అవార్డు అందుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఒక పాప డాక్టర్, ఒక పాప ఆర్మీ అవ్వాలనుకుంటున్నారు మీ.
మా పిల్లల కళలకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఎస్.
మేము ముందు చెప్పారు వాళ్ళ మనసులో మాట మాకైతే ఇప్పటిదాకా తెలియలేదు. వాళ్ళ కళల్ని నెరవేర్చే బాధ్యత మా ఇంటి పెద్దలాగా మాకుందండి.
అచ్చా అచ్చా మీ ప- పిల్ల పాపలు ఎడ్యుకేషన్, ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ ప్రాక్టీస్ టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు ఎలా?
చాలా చేస్తున్నాం సార్. మా కోరికతో మాకు బాగా బ్రహ్మాండంగా చేస్తున్నాము. ఇంకా కూడా వాళ్ళు ఏది ముందుకెళ్తే దానికి మేము రెడీగా ఉన్నాము.
Thank you sir. Yes,
నా పేరు జాన్విక.
నా పేరు సునీత.
నా పేరు రమ్య.
మేము మిర్యాలగూడలో నుంచి నేర్చుకుంటున్నాం. మేము సంవత్సరం నుంచి నేర్చుకుంటున్నాము. మా గురువు గారి పేరు వేణుగోపాల్.
మా గురువు గారి పేరు వేణుగోపాల్. నేను దాదాపు పది సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను. నాకు నాట్యం అంటే చాలా ఇష్టం, అందుకే నేర్చుకోవడం జరిగింది.
ఈరోజు మీరు ఏ నృత్యంపై ప్రదర్శన చేశారు? ఏ పాటపై డాన్స్ చేయడం జరిగింది?
అగణిత.
అచ్చా, మీకు ఇం- ఏవే వస్తుంది డాన్సులు, ఏవే వస్తుంది?
కౌతం, పుష్పాంజలి, గంగాధర, దశావతారాలు.
అచ్చా, మీ ఎడ్యుకేషన్ ఏం నడుస్తుంది?
టెన్త్ అయిపోయింది ఇంటర్.
అచ్చా, వాట్స్ your dream? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor.
Very nice. ఎలా ఈరోజు ఎలా అనిపించింది ఇంత పెద్దోళ్ళ చేతుల మీదుగా బహుమతి అందుకోవడం?
చాలా బాగా అనిపించింది, గొప్పగా, హ్యాపీగా.
ఎస్.
నా పేరు రమ్య. మా మాస్టర్ పేరు వేణుగోపాల శర్మ. మేము మిర్యాలగూడ నుంచి వచ్చాము.
నేను యాక్చువల్లీ యాక్సెంచర్లో జాబ్ చేస్తున్నాను. నేను చిన్నగా ఉన్నప్పుడు సార్ దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు నాది వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి నేను మళ్ళీ సార్ దగ్గర నేర్చుకోవడానికి వచ్చాను. ఆల్మోస్ట్ నేను నేర్చుకోబట్టి కూడా, అంటే ఇంతకుముందు నేర్చుకోబట్టి లెవెన్ ఇయర్స్ అవుతుంది. నేను మళ్ళీ కంటిన్యూ చేద్దామనేసి అనుకుంటున్నాను. నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండే డ్యాన్స్ పైన, సో అందుకని నేను మళ్ళీ స్టార్ట్.
మీకు డ్యాన్స్తో పాటు మీకు ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఇంకా ఏమేమి వస్తుంది? అంటే లైక్ పెయింటింగ్, స్కేటింగ్, డాన్స్?
నేను యా నేను కుకింగ్ చేస్తాను బాగా, కానీ నా ప్యాషన్ క్లాసికల్ నేర్చుకోవాలి అనేసి, సో నేను మళ్ళీ స్టార్ట్ పెడదాం అనేసి అనుకుంటున్నాను.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటారు ఫ్యూచర్లో?
నేను ఆల్రెడీ ఇంజనీర్ అండి, software engineer.
Super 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 super.
Yeah,
Yes.
నా పేరు తీర్థ. మా గురువు గారి పేరు వేణుగోపాల్ శర్మ. నేను సంవత్సరం నుంచి నేర్చుకుంటున్నాను. నాకు గౌతమ్, పుష్పాంజలి, గంగాధర, అగణిత ఈ నాలుగు పాటలు వచ్చు. ఇది నాది ఆరవ ప్రోగ్రామ్.
అచ్చా, మీరు ఇక్కడ కాకుండా ఇంకా ప్రదర్శన ఇంకా ఎక్కడైనా చేశారా?
రవీంద్ర భారతిలో ఇచ్చాను. ఇంకా మా మిర్యాలగూడలో లోకల్ ప్రోగ్రామ్స్ కొన్ని ఇచ్చాను. తమిళనాడు అరుణాచలంలో ఒకటి ఇచ్చాను.
అచ్చా, ఎన్ని ఇది ఇంతకుముందు ఎన్ని అవార్డ్స్ వచ్చాయి మీకు?
ఇది ఇది sixth award.
Super super. Yes madam, మీరు కూడా ఇంతకుముందు ఎక్కడైనా ప్రదర్శన చేశారా?
చేశాను, తిరుపతిలో చేశాను, ఇంకా మిర్యాలగూడలో చేశాను, కాకినాడలో చేశాను, భద్రాచలంలో కూడా చేశాను.
అచ్చా మేడం, మీ ప్రదర్శన గతంలో చేసి
నేను మిర్యాలగూడలో నేను ప్రసాదం చేశాను. ఆ, ఇంకా వేరే ప్రోగ్రామ్స్ అంటే ఏం చేయలేదు. నా స్టడీస్ వల్ల నేను డిస్కంటిన్యూ చేయాల్సి వచ్చింది. నేను లాస్ట్ వన్ మంత్ నుంచి మళ్ళీ స్టార్ట్ పెట్టాను.
ఇంజనీరింగ్లో మీరు ఏ గ్రూప్తో చేస్తున్నారు మేడం?
నేను I T అండి, బీటెక్ IT.
అచ్చా, సూపర్.